హాయ్ హలో అండి, welcome back to the channel Lavish Foods and Vlogs. So ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ వింటర్కి చల్లగా బయట క్లైమేట్ చల్లగా ఉంది కదా, సో దీనికి chicken తోటి ఒక hot and spicy chicken semi గ్రేవీలో చేసుకుందామా, చాలా బాగుంటుంది. రైస్లోకి రోటీలోకి దేంట్లో కన్నా తినండి అదిరిపోతుంది అనమాట. సో దీనికి వచ్చేసి ఒక కడాయి తీసేసుకొని ఒక 4 నుంచి 5 ఎండుమిర్చి, గుంటూరు మిర్చి నేను తీసుకోండి ఇది తీసుకుని అవి వేగిన తర్వాత అందులోకి ఒక 2 స్పూన్ల ధనియాలు, దాంతోపాటు ఒక 1 ఇంచు దాకా చెక్క, ఒక 2-3 లవంగాలు, కొంచెం సోంపు, కొంచెం జీలకర్ర, అలాగే మిరియాలు. సో ఇవన్నీ వేసేసి డ్రైగానే రోస్ట్ చేసేసుకొని పక్కకు పెట్టుకోండి. సో ఇప్పుడు అదే కడాయిలోకి ఆయిల్ యాడ్ చేసేసి మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న chicken ఏదైతే ఉంటుందో సో ఆ chicken ఇందులోకి యాడ్ చేసేసి కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు ఇవి వేసేసి ఈ ఉప్పు పసుపు బాగా దానికి పట్టేటట్టు కలిపి కొంచెం సేపు వదిలేసినారంటే ఏమవుతుందంటే చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఈ వాటర్ ఇమిరిపోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈలోపు మిక్సీ జార్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న స్పైసెస్ ఉన్నాయి కదా, సో వీటిని మంచిగా ఫైన్గా పౌడర్ చేసి పక్కకు పెట్టేసుకోండి. అదే మిక్సీ జార్లోకి ఒక 1 ఇంచు దాకా అల్లం ముక్క, దాంతోపాటు ఒక 10 నుంచి 15 తెల్లగడ్డలు, ఒక హాఫ్ ఆనియన్ యాడ్ చేసేసి మంచిగా పేస్ట్ చేసేసుకోండి. ఈలోపు ఏమవుతుందంటే మీకు వాటర్ అంతా బయటకు వచ్చేసి ఉంటుంది అనమాట. సో ఆ వాటర్ అంతా ఇమిరిపోయేంత వరకు దాన్ని వేపేసి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకుని జింజర్ గార్లిక్ పేస్ట్ ఏదైతే ఉందో అది ఇందులోకి యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులోకి ఏం చేస్తారంటే ఒక మనం 2-3 టొమాటోస్, నా ఇక్కడ 2 టొమాటోస్ తీసుకున్నాను అనమాట, మీడియం సైజ్ టొమాటోస్. ఆ టొమాటోస్ కట్ చేసి యాడ్ చేసేసి దాంతోపాటు ఒక 2 ఎండుమిర్చి పచ్చిమిర్చి స్లిట్ చేసి వేసేసుకోండి. వేసేసుకుని దాంతోపాటు మనం ఆల్రెడీ ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడరు, దాంతోపాటు కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, మనం వేసుకున్న మిరపకాయలు కారం సరిపోవు అనమాట. సో అందుకనేసి ఇంకొంచెం యాడ్ చేసేసి ఇవంతా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 స్పూన్ల పెరుగు కూడా మంచిగా విస్క్ చేసేసి యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక 10 to 15 minutes మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే కనుక ఇట్లా ఆయిల్ అంతా పైకి తేలిపోయి కూర ఉడికిపోయి ఉంటుంది అనమాట. లాస్ట్లో కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకున్నారంటే కనుక hot and spicy chicken semi gravy ready అయిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రైస్ రోటీ దేంతో అయినా తినండి, అద్దరిపోతుంది. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.